నేర్చుకుంటావా?
చదువులు ఏం మానేసి
నువ్వు నేర్చుకునేవాడివైతే దారం ఇలాంటి సూది తీసుకొచ్చుకో, అర్థమైందా?
మగవాడికే ఎందుకు?
ఇప్పుడు ఇదైతే నేను ఇటు పక్కన పెట్టేశాను. ఇప్పుడు ఈ దారం ఉందనుకో, ఇది మొక్క అనుకో, దీన్ని ఏం చేయాలంటే ఇలా ఎగురు చుట్టుకోవాలి. ఇప్పుడు ఏం చేయాలి, ఇలా పట్టుకొని ఇలా రెండు సార్లు తిప్పాలి. ఇలా పట్టుకొని ఇలా చేయాలి ఇలాగా. అప్పుడు దారం ఉంది. అప్పుడు దీన్ని ఎలా ఇలా ఇదిగో ఇలా గొలుసు వచ్చేస్తుంది అనమాట. ఇలా గొలుసు వచ్చింది, ఇలా గొలుసు వచ్చింది, అలా గొలుసు వచ్చింది, ఇదిగో ఇలా గొలుసు వచ్చింది, జడలాగా వచ్చేస్తుంది. ఇలా జడలాగా వచ్చేసిన తర్వాత మనకి ఎంత కావాలో అంత అల్లుకుంటాం. మనం ఇంత అల్లుకుంటూ ఇటు అట్లా అనుకుంటూ చెప్తా నేను. ఇప్పుడు మనకి దీనికి ఒక లెక్క ఉంటుంది. ఇన్ని ఇన్ని గొలుసులు అయితే మనకు ఒక లెక్క. ఇప్పుడు దీన్ని లెక్క వేసుకోవాలి. ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు ఏడు ఎనిమిది తొమ్మిది పది పదకొండు పన్నెండు పదమూడు పద్నాలుగు పద్నాలుగు పదిహేను వేసుకో, అయిపోయిందా? అప్పుడు ఇక్కడ ఇలా పట్టుకొని మళ్ళీ ఒకటి రెండు మూడు, ఈ మూడు వేసుకున్న తర్వాత దీన్ని ఏం చేయాలంటే మళ్ళీ ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుని ఇక్కడ దీంట్లో పెట్టి బయటకు వేసుకుని ఇక్కడ నుంచి మళ్ళీ దారం లోపలికి ఇలా లాక్కోవాలి. ఇలా లాక్కో మళ్ళీ దారం మళ్ళీ ఇలా తీసుకొని ఈ రెండు వదిలేసేయాలి. మళ్ళీ ఈ రెండు వేసుకుని మళ్ళీ ఈ రెండు పెట్టి మళ్ళీ దారం తీసుకోవాలి. మళ్ళీ ఇలా ఇలా వేసుకోవాలి. ఇలా వేసుకుంటే మళ్ళీ మూడు అవుతాయి. మళ్ళీ తీసుకుంటే నాలుగు, రెండు పోతే రెండు, రెండు వేస్తే మళ్ళీ ఇలా రెండు తీసుకోవాలి. అలాగా ఇక్కడ దాకా చివరి దాకా అల్లుకుంటూ వస్తాం. ఆ కొన్ని నుంచి పైకి వెళ్ళిపోతూ ఉంటాం ఒక దాని మీద దాన్ని. అర్థమైందా? ఒకసారి వెళ్ళి చూపించు.
మీ ఆడవాళ్ళు నేర్చుకుంటారా? మీకెందుకులే, మీరు చదువుకోండి. ఆ, అంత వేగా రాదు. అబ్బా.
అక్కి కొడుకు రకాలు ఇప్పుడు రెండు జతలు అయిపోయాయి.